ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. చింతల తోటన నెరుకే వింతల పుట్టిల్లనంగా వెలసిన ఎరుకే, తంతుల పేటన ఎరుకే, పంతములకు చూడ మూల బలమన్నా నెరుకే, జగ జననన్ స్థలమన్నా ఎరుకే. భ్రాంతులకెల్లాను పట్టణమన జల్లి కాంతాది రూపులు గల్పించుటకు మూల బలమన్నా నెరుకే, జగజన స్థలమన్నా నెరుకే. అనేక ఆలోచనలన్నీయు ఎరుకే. వింతలకు పుట్టిల్లు వంటిది, తంతులకు పేట వంటిది, పంతములకు శక్తినిచ్చునది, జగత్తు పుట్టుటకు స్థానము ఎరుకనే. భ్రాంతులకెల్లను పట్టణమనదగును. స్త్రీ పురుషాదులు రూపములు కల్పించుటకు ఎరికే కారణ కార్యమనే నిర్ణయము. ఓ శిష్య, మన ఆలోచనలన్నీయూ ఎరుకేను. అనేక వింతలకు పుట్టిల్లు వంటిది ఈ ఎరుక. ఇప్పుడు మనం ప్రతి ఒక్కరికి ఈ ఆలోచనలు అనేది ప్రతి ఒక్క శరీరానికి సంబంధించి ఈ ఆలోచనలు అనేది వస్తూనే ఉంటుంటాయి అన్నమాట. ఈ ఆలోచనలన్నీ కూడా ఏ విధంగా వస్తూ ఉంటాయి అంటే, ఏ ఆలోచన వచ్చినా సరే దాని యొక్క గుర్తు ఫలాని ఆలోచన ఫలాని దాన్ని గురించి మనం ఆలోచించేటప్పుడు దాని గురించి వివరణ అనేది మనం గుర్తెరుగుతూ ఉంటాము. ఆ గుర్తెరిగే యొక్క స్వరూపమే ఇక్కడ ఎరుక.
అంటే ఎరుక ఎక్కడ ఉన్నది? ఆలోచనల మొత్తాన్ని కూడా అంతరంగికంగా ఉండి ఈ ఆలోచన సరళి మొత్తాన్ని కూడా గుర్తెరుగుతూ ఉన్నది. ఆ గుర్తెరిగే యొక్క ఎరుక ఏదైతే ఉన్నదో ఆ ఎరుకే మన స్వరూపము. మనం కానీ ఈ ఆలోచనలు కానీ, ఈ ఆలోచనల తర్వాత ఇంద్రియాదులు కానీ, ఈ ఇంద్రియాదులు తర్వాత చేసే కర్మలు కానీ, ఇవన్నీ కూడా జరగాలి, జరుగుతూ ఉన్నాయి అంటే ఎక్కడైతే ఈ జ్ఞానం అనే ఎరుక స్థానము ఉన్నదో ఆ ఎరుక స్థానం కాడి నుంచి ఇక్కడ ఈ ప్రక్రియ మొత్తం జరుగుతూ ఉన్నది. అందువల్ల మన ఆలోచనలు కానీ, మన కర్మలు కానీ, మన ఇంద్రియాలతోటి కూడుకున్న వ్యామోహం ఏదైతే ఉన్నదో ఇవన్నీ కూడా ఈ ఎరుక యొక్క స్వాభావికాలే కానీ వేరే కానీ కాదు. ఇంకా ఈ ఎరుక యొక్క విధానం ఇంకా ఎటువంటిది అంటే, ఈ ఎరుకే వింతలకు పుట్టిల్లు వంటిది, తంతులకు పేట వంటిది. వింతలు ఇప్పుడు మనం లోకంలో అనేక వింతలు, చిత్ర విచిత్రాలు చూస్తూ ఉంటుంటాం. ఒక్కొక్కటి ఒక్కొక్క దానికంటే ఒక విచిత్రంగా మనకు కనపడుతూ ఉంటుందన్నమాట. ఒకదానికంటే ఒకటి వేరే రకంగా, ఒకదానికంటే ఒకటి ప్రత్యేకంగా కనపడుతూ ఉంటుంటాయి. ఇవన్నీ దేన్ని గురించి, ఏది ప్రత్యేకత కనపడితే దాని గురించి వర్ణన, దాని గురించి ఆలోచన అంటూ చేస్తూ ఉంటుంటాం. అయితే ఈ రకంగా ఈ లోకములు అనేక రకాలు ఈ వింతలని వింతల వింతలుగా చూసి మురిసిపోవటం అనేది జరిగే యొక్క ప్రక్రియ దేని ద్వారా జరుగుతూ ఉన్నది అంటే, ఈ మన అంతర్గతంగా ఏ ఎరుక స్వరూపమైతే ఉన్నదో ఆ ఎరుక యొక్క స్వభావంతో ఈ వింతల అనేది మనకి కనపడుతూ ఉంటాయి. ఎందుకంటే ఒకదానికంటే ఒకటి వేరుగా చూడటం దానికి సహజ సిద్ధంగా అలవాటు. ఎందుకు? అది అసలు సహజంగానే ఈ ఎరుకనే జ్ఞానం ఈ శరీరం అనే పరిధిని ఆపాదించుకొని ఉన్నంతసేపు ప్రతి ఒక్కరము ఎవరమైనా సరే ఈ లోకంలో కనపడే అంతా కూడా సర్వసమానంగా ఏకంగా ఉండే అప్పటికీ కూడా అది మనం ఎన్నిసార్లు విన్నా, ఎన్నిసార్లు అది పెద్దలు చెప్పినది శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూసి ఇదంతా ఏకమే అనుకున్నా ఈ మొత్తం కూడా మనకి కనపడేది అనేకంగా ఎందుకు గోచరమవుతూ ఉంటాయి, అనేక రకాలుగా మనకు ఎందుకు కనపడుతూ ఉంటాయి అంటే దీనికి కారణము ఒకటే. ఈ శరీరం అనే పరిధి ఏదైతే ఆపాదించుకొని ఉన్నదో ఈ జ్ఞానం, ఈ ఎరుక, ఆ శరీరం అనే పరిధి ఈ శరీరంలో తాదాప్యత అనే ఉన్నంతసేపు మనం ఎంత సాధన చేసినప్పటికీ కూడా ఎన్ని రకాలుగా ఇదంతా బ్రహ్మస్వరూపమే, ఇదంతా ఒకటే ఏకస్వరూపమే, అద్వైత స్వరూపమే, ఇది అంతా కూడా శుద్ధ ఎరుక యొక్క లక్షణమే. ఈ లోనగాని బయటగాని ఉండేది అంతా ఒకే ఒక స్వరూపం తప్ప వేరే లేవు. కనపడేది కానీ కనేది కానీ ఈ అన్నీ కూడా ఈ ఒకటేను, వేరేది ఏమీ లేదు అని ఎన్నిసార్లు చెప్పుకున్నా అది మనకు వేరుగానే కనపడుతూ ఉంటుందన్నమాట. ఈ వేరుగా కనపడేదానికి మూల కారణం ఏంటిదంటే, మొట్టమొదట ముందు ఈ ఎరుక ఈ శరీరమే నేను అనుకొని ఈ శరీరానికి సంబంధించిన పరిధి ఏదైతే ఉన్నదో ఆ పరిధే నిజమనుకున్న కూడుకొని భావన మనలో ఉన్నంతసేపు ఎవరికి కూడా ఈ ఎరుక యొక్క లక్షణం అనేక రకాలుగా అనేక వింతలుగా కనపడే ఈ దృశ్యరూపకాన్ని గురించి ఎవరు కూడా దీన్ని ఏకంగా చూడలేరు, ఏకంగా దీన్ని కనీసం తనకు కనపడదు. అందువల్ల ఈ శరీరంలో ఆపాదించుకొని శరీర పరిధి దాటనంతసేపు, ఈ శరీరంలో నుంచి బయటికి రానంతసేపు ఎవ్వరికీ కూడా ఇది మొత్తం కూడా ఒక ఏకస్వరూపకంగా అద్వైత రూపకంగా చూసేదానికి సాధ్యపడనే పడదు. ఇంకా యొక్క ఈ ఎరుక యొక్క లక్షణాలనే ఇంకా వింతలకు పుట్టిల్లు వంటిది, తంతులకు పేట వంటిది. తంతులు అనేక రకాల తంతులు. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరం కూడా ఏ రకంగా అంటే పైకి ఒక రకంగా మాట్లాడుతూ ఉంటాం, లోన అనేక రకాల భావాలు వేరుగా ఉంటుంటాయి. ఒక రకంగా ఈ మాట్లాడే విధానం ఒకటి, లోన ఉండే భావన ఒకటి. చూడురాయుడు ఈ కనీసం లోన ఒకటి పెట్టుకొని పైన ఒకటి మాట్లాడుతూ ఉంటుంటాడు, ఈడు అనేక రకాల తంతులు పెడుతుంటాడు రా, అనేక రకాల తగాదాలు పెడుతుంటాడు రా అని మనం ఈ లోకంలో అనేక రకాలుగా చూస్తూ ఉంటాం, చెబుతుంటాం. ఈయన చేష్టలన్నీ ఏవి దేని అంటే మన లోన ఉండ ఈ జ్ఞానస్వరూపమైన ఎరుక చేష్టలే ఇవన్నీ, వేరే కానే కాదు. ఇంకా ఈ ఎరుక యొక్క లక్షణాలు ఇంకా ఎందుకుంటాయి? పంతములకు శక్తినిచ్చునది అంటే పంతాలు ఒకరి మీద ఒకరికి పగ, ఒకరి మీద ఒకరికి పార్టీ, ఒకరి మీద ఒకరి ప్రత్యేకత. ఈ విధంగా నేను గొప్ప అంటే నేను గొప్ప, నాది ప్రత్యేకత, నేను చేసేదే ప్రత్యేకత, నాకంటే గొప్పవాడు ఎవడూ లేడు అనుకోని ఇటువంటి పంతాలకే పట్టింపులకి యొక్క కారణాలు సృష్టించి ఆ పంతాలకు సంబంధించిన వ్యవహారం మొత్తం కూడా ఈ ఎరుక యొక్క స్వాభావికంతో ఇదంతా కూడా జరుగుతూ ఉన్నది. ఇంకా ఈ జగత్తు పుట్టుటకు స్థానము ఎరుకనే.
జగత్తు అంటే జ అంటే జనించేది, గత్ అంటే గతించేది అని. అంటే పుట్టి చచ్చేది ఏదైతే ఉందో ఈ పుట్టి చచ్చేదానికి సంబంధించిన స్వరూపమే ఇక్కడ ఎరుక. ఏం పుడుతుంది ఇక్కడ? మనకి ఈ శరీరం రూపకంగా మనం చూసినప్పుడు ఈ శరీరం అనేది పుడుతూ ఉన్నది, ఇది కొంతకాలం ఉండి మళ్ళీ నశించిపోతుంది. ఇది జగత్తన్నా కూడా. ఇంకా ఈ లోకంలో ఈ జ్ఞానంతో మనం శరీరం కాదు నేను, ఈ శరీరంలో ఉండే జ్ఞానాన్నే నేను ఎవరైతే సాధకుడు అటువంటి జ్ఞానస్థితిగా మారి శరీరం లేదు అని దృఢ నిశ్చయం చేసుకోగలుగుతాడో అప్పుడు తన ఎరుక యొక్క స్వభావం జ్ఞానం యొక్క స్వరూపమై ఉంటాడు. ఆ జ్ఞానం యొక్క స్వరూపమైనప్పుడు ఆ జ్ఞానంతో గుర్తెరిగే ప్రతి ఒక్కటి ఏదైనా సరే గుర్తెరుగుతూ ఉన్నాడు అంటే అది క్షణిక పాఠంలో గుర్తెరగటం అంటూ జరుగుతూ ఉంటుంది, మళ్ళా వెంటనే అది మటుమాయమైపోతూ ఉంటుంది. ఇది కూడా ఒక జగత్తే. స్థూల శరీరానికి సంబంధించి శరీరం పుట్టుక సావు అనేది ఒక జగత్తు. ఇక్కడ సూక్ష్మంగా కనీసం ఈ జ్ఞానం అనేది గుర్తెరిగి అది వెంటనే మళ్ళీ ఇంకొక దాన్ని గుర్తెరిగేటప్పటికి ఈ గుర్తెరిగింది మటుమాయమైపోయే యొక్క స్వాభావికం లక్షణం ఏదైతే ఉన్నదో ఇది కూడా ఒక జగత్తే. అట్లా ఈ జగత్తును మొత్తానికి కూడా ఈ పుట్టేదానికి ఈ నశించేదానికి ఆధారమైన స్వరూపము ఈ ఎరుకేను. ఇంకా ఎరుక యొక్క లక్షణం భ్రాంతులకెల్లను పట్టణ మనదగును. అంటే భ్రాంతులు ఏదైతే భ్రాంతి అనేది ఏంటంటాము అంటే కొద్దిసేపు ఉండి మళ్ళీ కనపడకుండా పోయేదాన్ని ఏదైతే ఉన్నదో దాన్నే ఇక్కడ భ్రాంతి అంటాం. మరి ఇటువంటి భ్రాంతికి ఒక పెద్ద పట్టణం అంటే ఒక పెద్ద పట్టణం అన్నమాట. ఒక పెద్ద పట్టణం అంటే మనకు ఒక హైదరాబాద్ అనో లేదా ఒక ఢిల్లీ అనో మన కొద్ది కొద్ది మన ఇక్కడ ఈ మన దేశంలో ఎవరి వాళ్ళు దేశంలో వాళ్ళు నిర్ణయించుకున్న కొన్ని కొన్ని ఊళ్ళలో అన్ని ఊళ్ళ కన్నా కానీ సదుపాయాలు, వసతులు, వనరులు అక్కడ ఉండే యొక్క విధానం ఏదైతే ఉందో దాన్ని ఒక పట్టణము అంటాం అన్నమాట. అటువంటి పట్టణం, అటువంటిది పట్టణం అంటే అంత పెద్దది. ఈ భ్రాంతులను మొత్తాన్ని కూడా ఏ విధంగా ఇది లేకనే ఉండట్టుగా కల్పింపబడే యొక్క వ్యవహారానికి ఒక పెద్ద పట్టణం లాంటిది ఈ ఎరుక.
ఇంకా స్త్రీ పురుషాదుల రూపములు కల్పించుటకు ఎరికే కారణము. అంటే స్త్రీ అని కానీ పురుషుడని కానీ, అంటే ఈ ద్వంద్వాలు ఏవైతే ఉండయో మనకి, మంచి చెడు, స్త్రీ పురుష, పగలు రాత్రి, ఇట్లా అనేక రకాలుగా ధర్మం అధర్మం, ఈ తీరుగా అనేక రకాలుగా ఈ ద్వంద్వాలను మనం కానీ చూసుకున్నట్టయితే కోకొల్లలుగా ఉండయి అన్నమాట. ఈ ద్వంద్వాలని సృష్టించేదానికి కూడా ఈ మూల కారణము ఎవరయ్యానంటే ఎరుకే, అంటే ఈ జ్ఞానమే. దీన్ని బట్టి ఈ ఎరుక యొక్క విస్తారం ఎంత ఉన్నది అంటే అంతమంటూ లేకుండా ఉన్నది అన్నమాట. అంతమంటూ లేకుండా ఉన్నదాన్ని ఏమని మనం పిలవాలి అని అంటే అనంతము అని మనం చెప్పుకోవాలి. అనంతం అంటే ఈ ఎరుక యొక్క స్వాభావికాలు, ఈ ఎరుక యొక్క వికారాలు ఎంత అంటే అనంతం. అందువల్ల ఎరుక యొక్క విస్తారం కూడా ఈ మనం శరీరంలోనే శరీర పరిధి మట్టికే ఉంది అనుకోని భ్రమపడుతూ ఉన్నాం. వాస్తవకంగా శరీర పరిధిలో లేదు ఈ ఎరుక యొక్క స్వభావం. ఈ జీవుడనేవాడు ఈ శరీరాన్ని ఎప్పుడైతే ఇది నిజం కాదు అని ఏ సాధకుడైతే దృఢంగా ఇది నిజం కాదు అని శరీరంలో నుంచి బయటికి రాగలుగుతాడో అప్పుడు ఈ శరీరమే ఈ పంచభూతాత్మకమైన నిర్మితమైన ఏదైతే ఉన్నదో అదే తన శరీరంగా తనకి గోచరం అవటం జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఆ శరీరంలో ఉండి నేర్పించే యొక్క ఈ ఎరుక యొక్క స్వాభావికం శరీరంలో ఉన్నప్పుడు మలినమైన ఎరుకు అంటారు ఇక్కడ. అంటే మలినం అంటే శరీరం అనే పరిధినే ఆపాదించుకొని ఈ శరీరానికి సంబంధించిన భావనలు, ఈ శరీరానికి సంబంధించిన క్రియలు ఏవైతే ఉన్నాయో వీటినే చేస్తూ ఇదే నిజమనుకొని ఉన్నంతసేపు దీన్ని మలినమైన ఎరుక అంటారు. శరీరంలో నుంచి ఎప్పుడైతే బయటికి రావటం జరుగుద్దో దాన్ని శుద్ధ ఎరుక అంటారు. అప్పుడు ఈ శుద్ధ ఎరుక యొక్క విస్తారం ఎంత అనంటే ఈ పంచభూతాలు ఎంత విస్తారంగా అయితే ఉండయో, ఈ పంచభూతాలతోటి తయారైన ఈ ప్రపంచం మొత్తం కూడా ఈ 84 లక్షల జీవరాశులు మొత్తం కూడా ఏ ఆధారంతో సృష్టి అయినాయో ఈ మొత్తం అన్ని జీవరాశుల్లో కూడా ప్రతి ఒక్క శరీరంలో కూడా ఈ జ్ఞానరూపకంలో బీజరూపకంలో ఉండటం, ఈ పంచభూతాల మొత్తానికి కూడా ఈ కదిలేదానికి, మార్పులు చెందేదానికి, ఈ మొత్తానికి కూడా ఆధారమై శరీరం లోననుకోకుండా శరీరం బయట అనుకోకుండా ఈ లోన బయట కూడా నిండి నిబిడీకృతమై ఉండ యొక్క స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇక్కడ వాస్తవమైన బ్రహ్మము అన్నా శుద్ధ ఎరుక అన్నా. కాబట్టి ఈ ఎరుక యొక్క విస్తారం ఇంత విశాలంగా ఉన్నదన్నమాట. కాబట్టి ఈ ఎరుక యొక్క లక్షణాన్నే ఇంకా వివరించుతూ ఉన్నారు. ఓం తత్సత్.